పాలకుర్తి మండలం పుట్నూర్ గ్రామంలో మక్కాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో చైర్మన్ మనాలి ఠాకూర్ చేతుల మీదుగా చిరు వ్యాపారస్తులకు గొడుగులు పంపిణీ చేశారు. అనంతరం మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ మాట్లాడుతూ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎన్నికల ముందు పాదయాత్రలో ప్రతి గ్రామంలో రైతులు, చిరు వ్యాపారస్తులతో మాట్లాడి వారి కష్ట సుఖాలు తెలుసుకోవడం జరిగిందని, అదేవిధంగా కార్యక్రమంలో భాగంగా పుట్నూర్ గ్రామంలో చిరు వ్యాపారస్తులకు ఎండలు కానీ వర్షంలో కానీ ఇబ్బంది పడకుండా వారికి గొడుగులు పంపిణీ చేయడం జరిగిందని, అలాగే గ్రామంలో ఏ సమస్య ఉన్నా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకువస్తే పరిష్కారం దిశగా ముందుకెళ్తారని హామీ ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
కాజ్ ఈ అంబ్రెల్లాలు వానకి ఎండకి వాళ్ళకి ప్రాబ్లం కాకుండా ఎంతో సురక్షితంగా ఉండడానికి ఈ గొడుగులు ఏవైతే ప్లాన్ చేసి ఇక్కడ ఉన్న రైతులకి అందరికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు అన్న మాకు ఇంత మంచి అంబ్రెల్లాస్ గొడుగులు పంపిస్తా ఉన్నారు, వర్షాన్ని కూడా మాకు హ్యాపీగా ఉందని చెప్పి వాళ్ళు సంతోషంగా ఉన్న ఉండడం చూసి మా అందరికి ఇంకా సంతోషము అయిపోయింది. ఈరోజు ఇక్కడ అందరిని కలవడం జరుగుతూ ఉంది. మంచి ఏ ఊర్లో ఎక్కడ ఏ చెడు ఉన్నా అన్ని తీసేసి మంచి చేయాలని రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఒక సంకల్పం. మేమందరం కూడా ఇక్కడ పని చేస్తూ ఆ సంకల్పంని నిజం చేస్తానికి రోడ్లు కానీ, లైట్లు కానీ, డ్రైన్స్ కానీ ప్రతి ఒక్క విషయంలో అందరూ కూడా ఉపాధి హామీ మీ అందరికీ తెలుసు. కొంతమంది రైతులకి ఇంకా రాలేదు, మీరు దిగులు చెంది రుణమాఫీ ఇంకా కాలేదు కాబట్టి కొంతమందికి బ్యాంకులలో ఇంకా పడలేదు కాబట్టి భయపడద్దు, దిగులు చెందొద్దు. సీఎం గారు తప్పకుండా ప్రతి ఒక్కరికి బ్యాంకులలో మనకి మీరు రెండు లక్షల వరకు రుణమాఫీ ఏదైతే మాట ఇవ్వడం జరిగిందో అది హండ్రెడ్ పర్సెంట్ గా నిరాశ చెందకుండా మీ అందరు సంతోషంగా మీ రాజ్ ఠాకూర్ మీ కొడుకు మీద మీ అన్న మీద నమ్మకం పెట్టుకోండి. మీ అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఎంతో గొప్ప మెజారిటీతోని ఆయనను ఆశీర్వదించి ఆయనను గెలిపించినందుకు మళ్ళొకసారి చేతులు జోడించి నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా.